ఏరా, ఒరే అని అసభ్య పదజాలంతో మాట్లాడే అధికారం పోలీసులకు లేదు. ఏ యాక్ట్ ప్రకారంగానూ ఈ అధికారం పోలీసులకు లేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. దాన్ని నేను ప్రాక్టీస్ చేశాను. నా పోలీస్ మిత్రులకు నేను చెప్పేది ఏమిటి అంటే, మీకు ప్రజల దగ్గర నుంచి సహాయ సహకారాలు అందాలి అంటే ప్రజలతో మీరు స్నేహ సంబంధాలు పెంచుకోవాలి, మిత్రత్వం పెంచుకోవాలి. ఆ మిత్రత్వం
Hello, welcome to V I P I Vijay in public issues. Public కోసం మాట్లాడుతున్నాం, పబ్లిక్ తెలియని విషయాలు చెప్తా ఉన్నాం, సమాజానికి తెలియని విషయం చెప్తా ఉన్నాం, మరి మేధావుల సలహాలు తీసుకుంటా ఉన్నాం. ఏదో ఒక రకంగా VIPI-Talks అనేది ప్రజలకి ఉపయోగపడాలి అనే ఆలోచనతో వీడియోలు చేస్తాను. ఈరోజు మనం ఒకసారి పోలీస్ గురించి మాట్లాడుకుందాం. నిజానికి పోలీస్ అంటే అందరికి భయం, పోలీస్ అంటే భయపడతారు. అంటే పోలీస్ అంటే భయపడేది ఎవరు అంటే ధనవంతులు కాదు, రాజకీయ నాయకులు కాదు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. అయితే సమస్యలు కూడా వచ్చేది వీళ్ళకే, పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి, బలహీనంగా ఉన్న వాళ్ళు, అంటే ఆర్థికంగా బలహీనంగా ఉన్న వీళ్ళకే సమస్యలు ఎక్కువ వస్తాయి. వీళ్ళు పోలీసు వాళ్ళకి భయపడతారు. సరే, గత ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీసుని తీసుకొచ్చినప్పటికీ ఎందుకోనో ప్రజలకి ఆ డ్రెస్, వాళ్ళు వాళ్ళ వేషధారణ, వాళ్ళు మాట్లాడే పద్ధతి కొంచెం భయం వేస్తుంది. మహిళలు అయితే చాలా భయపడతారు. వాళ్ళకు కొంచెం షీటింగ్స్ వచ్చినప్పటికీ మహిళలకి ఇంకా అవగాహన లేదు. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పదలుచుకుంది, పోలీస్కి మీరు భయపడాల్సిన పని లేదు. వాళ్ళు ప్రజాసేవకులు. మనం కట్టే పన్ను ద్వారా, వీళ్ళు ఒకరని కాదు, ఏ ప్రభుత్వ అధికారి అయినా కూడా వాళ్ళు తీసుకుంటున్నట్టు వేలకు వేలు లక్షల లక్షల జీతాలు మనం కట్టే పన్ను ద్వారా, మన పన్ను ద్వారా వాళ్ళకు వేతనాలు వస్తున్నాయి. వాళ్ళు వేతనాలు తీసుకొని మనకు సేవ చేయాలి. ప్రజా నాయకులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, పోలీస్ కానీ. పోలీస్ అంటే మీరు భయపడాల్సిన పని లేదు. పోలీస్కి అరే రారా పోరా బూతులు తిట్టే అర్హత లేదు, బూతులు తిట్టొద్దు. పొరపాటున ఏ పోలీస్ అయినా ప్రజలపైన, అమాయకులపైన, పేదవాళ్ళపైన నోరు అంటే అదుపులో ఉండకుండా నోరు అరుస్తూ ఏరా పోరా అని కొన్ని బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తే కనుక తప్పకుండా చర్యలు తీసుకోవచ్చు, మీరు భయపడద్దు. ప్రజలు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేరుగా మీరు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు, దాంట్లో ఎట్లాంటి భయం లేదు. వాళ్ళు ఉన్నదే మీకు సేవ్ చేయడానికి. ఒకవేళ మీ సమస్య కనుక పరిష్కరించకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే మీరు తప్పకుండా పై అధికారులు చెప్పుకోవచ్చు, పెద్ద మనుషులు చెప్పుకోవచ్చు, రాజకీయ నాయకులు చెప్పుకోవచ్చు.
మీడియాకి చెప్పుకోవచ్చు. మీడియాకి చెప్పుకోండి, మీ సమస్య పరిష్కారం అయిపోతుంది. పోలీస్ అంటే భయం అక్కర్లేదు. పోలీస్కి మనల్ని తిట్టే రైట్స్ లేవు, అతను తిట్టకూడదు. మనం మనం కట్టే పని ద్వారా వేతనాలు తీసుకుంటున్నాడు పోలీస్ కానీ ఇంకెవరైనా, ఎంత పెద్ద వాడైనా కూడా, ఎంత పెద్ద పోలీస్ అధికారి అయినా కూడా ప్రజలకు సేవకుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రజలు ప్రశ్నించాలి. సమస్య ఉంటే వెళ్ళండి, చెప్పండి, వాళ్ళు ఉన్నదే సమస్య తీర్చనీకి. అంతేగాని మన మీద లేనిపోని అభండాలు వేస్తూ చూస్తున్నాం మనం. నేను చాలా చూశాను కూడా. ఈ పోలీస్ కూడా ఏంటంటే డబ్బున్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి వీళ్ళు వీళ్ళకి కావాల్సిన ఫేవర్ చేస్తూ ఉంటారు. ఈ డబ్బు లేని వాళ్ళు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతుంది. చూసాం నేను ఈ మధ్యకాలంలో సీసీ కార్నర్లో కావచ్చు, మంచిర్యాలలో కావచ్చు, చూసాం. ఇలాంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే వారెంట్ ఉండాలి. అది లేకుండా వచ్చేస్తున్నారు, ఇళ్ళలోకి వచ్చేస్తున్నారు. ఒక పబ్లిక్ ప్లేస్లో ఒక వ్యక్తిని నేరుగా అందరు చూస్తుండగా ఇతను ఒక నేరం చేశాడని చెప్పేసి అరెస్ట్ చేసి అందరి ముందు లాక్కొని తీసుకువెళ్తున్నారు. తీరా తీసుకువెళ్ళిన తర్వాత రెండు మూడు రోజులు అతను అమాయకుడు, అతను ఎలాంటి తప్పు చేయలేని విషయం తెలిసాక వదిలేస్తున్నారు. సార్ తీసుకువెళ్ళారు, వదిలేశారు. కానీ తీసుకువెళ్తున్నప్పుడు చూసిన ప్రజలందరూ కూడా మరి అతని గురించి అది ఇట్లా చేశారట, ఇట్లా చేశారట, ఆ మనిషి పైన పడ్డ నింద ఎట్లా పోతుంది? మరి దీనికి పోలీస్ సమాధానం చెప్తారా? పోలీసు వాళ్ళు మళ్ళీ సమాధానం చెప్పారు. ఎక్కువగా పోలీస్ కారణంగా ఇబ్బంది పడుతున్నది మధ్య తరగతి కుటుంబ సభ్యులే, మధ్య తరగతి ప్రజలే. ఇక్కడ నుండి మధ్య తరగతి ప్రజలు భయపడకండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా పై అధికారి ఇక్కడ చెప్పండి, రాజకీయ నాయకులు చెప్పి, వాళ్ళిద్దరితో కాకపోతే మీడియాకు చెప్పండి, మీకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. కానీ భయపడి మీరు ఊరికే లేని నిందని మీద వేసుకొని బాధపడుతూ ఇంట్లో ఉండి మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. మనం నేను ఒక వీడియో కూడా, ఒక పోలీస్ అధికారి వీడియో కూడా దీనికి మన వీడియోకి అటాచ్ చేస్తాను. అతను క్లియర్గా చెప్తున్నాడు, పోలీస్కి ఎలాంటి రైట్స్ లేవు, అతను తిట్టొద్దు, ఒరే అనొద్దు, అరే అనొద్దు, ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు, ప్రజా సమస్యలు తీర్చనీక పోలీస్ కానీ ప్రజలకు సమస్యలు సృష్టించేవాడు పోలీస్ కాదనే విషయాన్ని ఒక పోలీస్ అధికారి మనకు చెప్తున్నాడు. అతని వీడియో కూడా మీకు నేను అటాచ్ చేస్తాను. Thank you so much.